తీరప్రాంత పారిశ్రామికీకరణకు ప్రణాళికలు సిద్దం చేసిన తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ఆ దిశగా వ్యూహాత్మకంగా అడుగులు ముందుకు వేస్తున్నారు. ఓవైపు పెట్టుబడులు అన్వేషణలో ఉన్న ఆయన పరిశ్రమల ఏర్పాటుకు స్వాగతిస్తున్నామన్నారు.
పొంచి ఉన్న ప్రమాదాన్ని పసిగట్టిన యనమల రామకృష్ణుడు ప్రమాద గంటికలు మోగించే పరిశ్రమలు వెనక్కి వెళ్లవలసిందేనని ఘంటాపథంగా చెప్తున్నారు. ఇవాళ తేటగుంట క్యాంప్ కార్యాలయంలో దివీస్ అరబిందోతో పాటు పలు పరిశ్రమల ప్రతినిధులతో సమావేశమయ్యారు యనమల రామకృష్ణుడు. కాలుష్య నియంత్రణ, అలాగే రైతులకు పరిహారం, స్థానిక నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన ఖచ్చితంగా పాటించాల్సిందేనని ఆయన స్పష్టం చేశారు. పరిశ్రమలు కావాల్సిందే, ఇదే సమయంలో ప్రజల ప్రాణాలను పణంగా పెట్టలేమని, మానవాళి మనుగడకు ముప్పు తెచ్చే పరిశ్రమలను సాగనంపుతామన్నారు. పరిశ్రమల స్థాపనకు పారిశ్రామికవేత్తలు కోరుకునే మౌలిక సదుపాయాలు కల్పిస్తామని, అంతేగాని పర్యావరణానికి విఘాతం కలగకుండా పొల్యూషన్ నియంత్రణ నిబంధనలు కట్టుదిట్టంగా పాటించాల్సిందేనని యనమల కంపెనీల ప్రతినిధులకు నిర్మోహమాటంగా చెప్పారు.
రోడ్డు 9 lakhs మీకే వచ్చింది, మళ్ళీ క్యాన్సిల్ అయింది, మళ్ళీ టెండర్ పిలుస్తాం.
అవును సార్, క్యాన్సిల్.
ఇప్పుడు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎయిర్ స్ట్రిప్ పెడుతున్నాం because of the వీటికే ఇండస్ట్రీస్ రావడానికి పోవడానికి కన్వీనియంట్గా ఉండాలి.
Assistant environmental engineer, sir.
Assistant environmental officer ఎక్కడ మీ నేటివ్ ప్లేస్?
Amalapuram sir.
Corporation ఎవరున్నారు మరి? పొల్యూషన్ కార్పొరేషన్ ఎవరు? Sridhar Reddy.
Secretary Sridhar sir. Sridhar.
Sridhar Reddy, Sridhar గారు.